రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయ వానర్సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి రాష్ట్రీయ అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నా అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదండి ఇట్లా హిందువులను అంకించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా అండి ఏది సరే అండి వాళ్ళేదో మీరు కూడా అట్ల చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా ఎన్ని సంవత్సరాల కిస్తండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు మీరు రిపీట్ అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ ఏం చెప్తే తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుండే కదా సార్ ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేనేం సమాజానికి కించపరిచే విధంగా ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది ఓపెన్ గా అవును ఏం చేశాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వ్యవధిని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్ చేయొచ్చు మీరు అంటే సమాజానికి శిక్షపర్చని అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూశాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసినాడా అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అమ్మాయిలు మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారు లెక్క చూస్తాం కాదని రకంగా కించపరచులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ కేశవర్ రెడ్డి అండి రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది మీ పాయింట్ సుధీర్ గారు రెడ్డి గారు అండి రెడ్డి గారు వినండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ అండి నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నారు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కాల్ తీయమండి అమ్మాయిని మనం అమ్మవారంటాంండి 20 ఏం జరిగింది నాకు తెలియదు ఒక నిమిషం నేను ఏమంటున్నాను అదొక్క నేను కొంచెం నాకు నాకు ఆపద అవసరం లేదు అండి నువ్వు ఏమంటున్నా ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతిఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది ప్రతిఒక్కరితో హిందులకించా పడు స్క్రిప్ట్లు గేయడమో ఆ హిందూ కాని కార్యం మీరు యాజ్ హిందూగా ఉండి మీరు రకంగా మాట్లాడడం ఎక్స్‌ప్లనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందనేనని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరుట్లా మీరుట్లా మాట్లాడుతురండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది చేసిన చేసిన తర్వాత తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మీద మర్యాదతో మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పారు అట్లా కదా ఇప్పుడు కదా కదా మీ షోలు రవి గారు హిందూ సమాజానికి క్షమాపణ మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము మాట్లాడా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితే అన్నిటిచ్చపర పోస్టులు పెడతాము మాకు ఓరైనా తీసుకు చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే అండి మీరు చేయడమే తప్పు చేస్తారు

మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు సమాజానికి క్షమాపణ చెప్పనంటారు అంటే ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనట్టు అంతే కదా

ఆ స్కిట్ ద్వారా ఏ హిందూ మా మనోభావాలు రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి మీకు గా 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 ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్కి వెళ్తాము అట్లా రైట్ సార్ రైట్ సార్ మీకు ఎందుకంటే మీకు ఫీల్ రాంగ్ నేను ఏమంటున్నా మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేసిర్రో ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపడతారు ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్కడ మాకు చెప్తాం బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసిరు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటారు తప్పకుండా దాని సార్ దాని సైనా దాని సార్ దాని సార్